So it's time to taste for biryani. Okay, hi friends, welcome to Sree Vlogs. Thanks for watching. Channel అయితే చాలా ముందుకు తీసుకెళ్తున్నారు అండ్ సబ్స్క్రైబర్స్ కూడా పెరిగినారు. మన వీడియోస్ని మరింతగా మీరు ఆదరిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తూ సో మరి ఒక reciepe తోటి మీ ముందరికైతే వచ్చేసాను. ఇది వచ్చేసి అందరికీ రెగ్యులర్గా చేసుకునే బిర్యానీయే, బట్ నా స్టైల్లో నేను కొంచెం స్పెషల్గా biryani అనేది చేశాను. ఒకవేళ మీకు నచ్చితే ట్రై చేయండి. ఈ reciepe వీడియోని కూడా మీరు అందరూ ఆదరిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thanks for watching. ఎలా చేశాను అనేది ప్రాసెస్ వీడియోలో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే వేడి వేడిగా నా biryani అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా చూడండి. Wow, super super and yummy yummy biryani, super. Vlogs యొక్క స్పెషల్ biryani మీరందరూ కూడా ట్రై చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో biryani అయితే చాలా కలర్ఫుల్గా ఫ్లేవర్ఫుల్గా అయితే వచ్చింది. సో వావ్, ఇది వచ్చేసి లెగ్ పీస్ అండ్ కొంచెం రైస్ పీస్ అండ్ ఇంకొక లెగ్ పీస్. ఇది biryani స్పెషల్. సో దీంతో పాటు మనకి లెమన్, తర్వాత ఆనియన్స్, దీంతో పాటు కర్డ్ వేసుకొని తింటే yummy yummy Sree's vlog special biryani ready. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.
So biryani చేయాలంటే ముందుగా మనకి బాస్మతి రైస్ కావాలి. సో ఇది వచ్చేసి నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది ఆల్రెడీ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టాము. సో ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్, తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ ఒక సిక్స్ బాదాం, ఫోర్ కాజు, కొన్ని పచ్చిమిర్చి, అది వచ్చేసి మనకి whole garam masala and chicken masala, oil, salt. So ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందు ఏదైతే మనం నానబెట్టుకున్న బియ్యంలో ఒక వన్ స్పూన్ సాజీరా, స్టార్ పువ్వు, తర్వాత రెండు పట్టాలు, తర్వాత ఒక ఫోర్ ఇలైచీస్, తర్వాత బగారాకు, నెక్స్ట్ వన్ కప్ ఆయిల్ వేసుకొని దీన్ని ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనము నాననివ్వాలన్నమాట. సో ఇది కొంచెం రైస్ biryani కాబట్టి మనం ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే రైస్ అనేది ఫాస్ట్గా కుక్ అవుతుంది. తర్వాత కొంచెం పుల్లలు పుల్లగా వస్తుంది రైస్.
సో ఒక్కసారి దీన్ని కలిపేసి మనము ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ నాననిద్దాము. సో నెక్స్ట్ మనము చికెన్ చికెన్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం తీసుకున్నాను. అంటే స్పైస్ని బట్టి మనం కారంని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి. నెక్స్ట్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది ఒక వన్ టీ స్పూన్. తర్వాత నేను ఒక one and half spoon salt తీసుకున్నాను. ఆల్రెడీ రైస్లో సాల్ట్ వేసాను కాబట్టి. ఇది వచ్చేసి గరం మసాలా, నార్మల్గా అన్ని హోల్ స్పైసెస్ తీసుకొని గరం మసాలా. ఇది నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా, అంటే నార్మల్గా నేను ఎవరెస్ట్ చికెన్ మసాలా యూస్ చేశాను. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఈ మసాలాలన్నీ ఒకసారి చికెన్కి మంచిగా చూపించిన విధంగా పట్టించుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకి ముక్కకు అనేది మసాలా కొంచెం బాగా బాగా ఫ్లేవర్గా వస్తుంది. సో ఇలా కొంచెం మంచిగా మ్యారినేట్ చేసుకొని దీన్ని మనం ఒక fifteen to twenty minutes rest ఇవ్వాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి నిమ్మకాయ రసము, ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసం తీసుకొని పోసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన రైస్ అయితే కొంచెం హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే నానింది కాబట్టి ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు రైస్ని అయితే పక్కన పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్ తోటి రైస్ని అయితే కుక్ చేయడం స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి biryani చేయడానికి పాత్ర. సో ఇందులోకి మనం ఒక two two and half cups of oil తీసుకొని కొంచెం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఇందాక చూపించిన బాదాం, తర్వాత కాజు అండ్ తర్వాత కొన్ని ఆనియన్స్, ఆనియన్స్తో పాటు కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. దీంతో పాటు ఇంకొకటి ఇది బగారా పువ్వు అంటారు. సో ఇది కూడా వేయడం వల్ల కొంచెం biryani కి ఫ్లేవర్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఇప్పుడు ఇదైతే కొంచెం ఆయిల్లో చాలా సిమ్ మంట పైన కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ అంతగా ఫ్రై చేసుకోవద్దు, నార్మల్గా మీడియం ఫ్రైగా చేసుకోవాలి. సో మధ్య మధ్యలో ఒకసారి ఇట్లా కలుపుకోవాలి, అంటే అడగంటకుండా మాడనివ్వకుండా కొంచెం సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఈ పేస్ట్ వేయడం వల్ల biryani కి అనేది కొంచెము ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడైతే మీకు చూడవచ్చు, లైట్ గోల్డెన్ కలర్లో అయితే మొత్తం అంతా వచ్చేసింది. సో ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ biryani కి మెయిన్ ప్రాసెస్, ఇందాక ఏదైతే ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే మిగిలిందో అందులోకి మరొక టూ కప్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్గా ఫ్రై చేసుకోవాలి, అంటే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా మనం ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవ్వాలి అంటే ఆనియన్స్లో కొంచెము సాల్ట్ వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకొని ఆయిల్లో వేస్తే కొంచెం ఆనియన్స్ అనేటివి ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. తర్వాత కూడా కొంచెం మనకి చూడడానికి గోల్డెన్ కలర్ బ్రౌన్ కలర్లో వస్తుంది. సో ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఈ రైస్ని చూద్దాము. ఒకసారి అయితే రైస్ని కలపదాము. సో ఇప్పుడైతే రైస్ ఒక ఆల్మోస్ట్ మనకు ఒక ట్వంటీ పర్సెంట్ అయితే బాయిల్ అయింది. సో ఇంకా ఇది కొంచెం మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ మన ఆనియన్స్ కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడం స్టార్ట్ అయింది. ఒక్కసారి లైట్గా కలుపుకుందాము. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇంకా మనం చికెన్లో టూ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. దీనికి నేను వన్ కప్ కర్డ్ తీసుకున్నాను. తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని కూడా మనము ఇందులోకి వేసుకొని యాడ్ చేసుకొని కొంచెం మంచిగా మిక్స్ చేసుకుందాము.
ఈ పేస్ట్ యాడ్ చేయడం వల్ల, ఈ కాజు బాదాము ఏదైతే మనం పేస్ట్ యాడ్ చేస్తామో ఈ పేస్ట్ యాడ్ చేయడం వల్ల మనకి biryani అనేది కొంచెం ఫ్లేవర్గా చాలా టేస్టీగా అండ్ యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో biryani ని ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. సో ఒకసారి ఇట్లా మ్యారినేట్ చేసుకొని దీన్ని ఇంకొక హాఫ్ అన్ అవర్ మనము పక్కన పెట్టేసుకుందాము. సో దీనికి లాస్ట్లో కావాలనుకుంటే మనము కొంచెం కొత్తిమీర పుదీనా కూడా మళ్ళీ ఒకసారి కొంచెం కొంచెంగా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్లో వచ్చేసినాయి. మీకు వీడియోలో అట్లా డార్క్ కలర్లో కనిపిస్తుంది కానీ నాకైతే లైట్ కలర్లోనే వచ్చేసిందండి. సో ఇప్పుడు ఇది మనము తీసేసుకుందాము వేరే ప్లేట్లోకి. నెక్స్ట్ ఇప్పుడు మనం రైస్ని మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇప్పుడు రైస్ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము చికెన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే మనం ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసుకున్నామో దాంట్లోకి మనము కొంచెం కొత్తిమీర పుదీనా అట్లా ఆయిల్లో వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చికెన్ biryani కి కొంచెం బాగా వస్తుందన్నమాట. ఒక్కసారి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందాక ఏదైతే మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నామో ఆ మ్యారినేట్ చేసిన చికెన్ని కొంచెం కొంచెంగా ఆయిల్లో హై మంట పైన కాకుండా స్లో సిమ్ పైన పెట్టుకొని ఆయిల్లో మెల్లగా వదలాలి. ఒకసారి అట్లా అంత మొత్తం మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అట్లా చూపించిన విధంగా మ్యారినేట్ చేసుకున్న దాన్ని వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మనము గరిటెతోటి అట్లా కొంచెము వెడల్పుగా అనుకోవాలి. సో ఇప్పుడు మన రైస్ కూడా మనకి seventy to eighty percent cook అయిపోతుంది. సో ఇది ఒక్క ఇంకొక టూ మినిట్స్ రైస్ కుక్ అయిపోతే మనము నెక్స్ట్ రైస్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చికెన్ చిన్న సిమ్ పైన అయితే బాయిల్ అవుతుంది. దీన్ని మనం ఒక్కసారి గరిటెతోటి ఒక్కసారి లైట్గా కలుపుకుందాము. ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసుకుంటే చికెన్ అంతా కొంచెం ఈవెన్గా చేసుకుంటే biryani కుక్ అవ్వడానికి ఈజీ అవుతుంది.
సో ఇప్పుడు మనకి రైస్ అయితే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. సో ఇది ఫస్ట్ లేయర్ రైస్ అనమాట. ఎయిటీ పర్సెంట్ ఉడికింది కాబట్టి ఇప్పుడు చూపించిన విధంగా అట్లా రైస్ని మనము స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ biryani మనం చేయాలి అని అంటే కొంచెం వెడల్పు లాంటి పాత్రలో చేసుకుంటే కొంచెం మనకి biryani అనేది ఫ్రీగా కుక్ అవుతుంది. అండ్ తర్వాత రైస్ కూడా మనకి విడిపోకుండా పుల్లలు పుల్లలుగా వస్తుంది. ఆ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని నేను ఒక టూ లేయర్ టూ లేయర్స్ కింద వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి నేను ఏదైతే ఇందాక వాటర్ బాయిల్ అవుతున్నాయో ఆ వాటర్ని కొన్ని పోసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చికెన్ కింద కొంచెం అడగంటకుండా ఉండడానికి అనేది కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అండ్ తర్వాత కొంచెం చికెన్ కూడా కుక్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. సో ఇందాక ఏదైతే మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయో ఆనియన్స్ కొంచెం కొత్తిమీర పుదీనా లైట్గా ఒక ముందు అయితే ఒక వరుసగా వేసుకున్నాను. సో నెక్స్ట్ లేయర్ వచ్చేసి మళ్ళీ ఇంకొకటి ఏదైతే మనకు రైస్ ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయింది, సో ఆ రైస్ని కూడా మనము యాడ్ చేసేసుకుందాము. సో యాడ్ చేసుకొని అంతా ఈవెన్గా ఒకసారి స్ప్రెడ్ చేసుకొని ఏదైతే ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయో ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా మళ్ళీ ఒకసారి పైనుండి గార్నిషింగ్ లాగా వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత మనకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం biryani ఇంకా టెక్స్చర్ అంటే లైక్ ఫ్లేవర్ కూడా బాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనము biryani ని దమ్ చేద్దాము. దమ్ అంటే సిమ్ పైన మనము పెట్టుకోవాలి. సో దీన్ని డైరెక్ట్ పొయ్యి పైన పెట్టకుండా నేను దీని కింద ఒక ప్యాన్ యూస్ చేశాను. ఆ ప్యాన్ పైన ఈ biryani హండిని పెట్టేసి మంట చాలా స్లిమ్గా పెట్టేసుకొని ఇది వచ్చేసి ఇందులో డేక్షలో ఒక వాటర్ పట్టుకొని పెట్టాను. ఎందుకంటే biryani మనకు మాడకుండా అండ్ తర్వాత మనకి దానిపైన biryani పైన వెయిట్ పెట్టడం వల్ల ఏదైతే ఎయిర్ లోపలికి పాస్ అవ్వకుండా ఉంటుందో ఆ దమ్క్ అనేది కొంచెం బాగా కుక్ అయిపోతుంది. సో ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం ఒకసారి biryani చెక్ చేసుకుంటే మీరు అక్కడ చూడొచ్చు, అన్నం అనేది చాలా పుల్లలు పుల్లలుగా పైకి ఇట్లా మొత్తం రావడం జరిగింది. సో మన biryani అయితే బాగా ఈవెన్గా కుక్ అయిపోయింది. అది చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఒక్కసారి మనము ఇప్పుడు స్పూన్ తోటి ఇట్లా చూసుకుంటే మీకు ఆ రైస్ అనేది పొడి పొడిగా విడివిడిగా వచ్చింది. సో ఇదండి ఇవాల్టి reciepe.